హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్కి 2 కిలోమీటర్ల దూరంలో విజయవాడ 200 ఫీట్ రోడ్డుకి, BRTS రోడ్డుకి, సత్యనారాయణపురం క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఓన్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసిన 2 ఫ్లోర్ ఎక్సలెంట్ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చింది. ఇల్లు మాత్రం చాలా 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 బాగుంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 34, 33 లోతు ఉంటుంది. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలు ఉంటాయి. సో ఈ ప్రాపర్టీ 127 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. G+1కి ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది. దీనికి 95% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో ఎవరైతే విజయవాడ సిటీలో ఇండివిజువల్ హౌస్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూడండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.